Hi friends, welcome to Cine Family 2. TV serial actors Pavan Ravindra and Debjani Modak వీరిద్దరూ ప్రస్తుతం తమ తమ ప్రాజెక్టులలో నటిస్తూ బిజీగా ఉంటున్నారు. డెబ్జాని మోదక్ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న satyabhama సీరియల్లో సత్య క్యారెక్టర్లో నటిస్తుంది. అండ్ అలాగే పవన్ రవీంద్ర కన్నడ, tamil serial లో నటిస్తూ బిజీగా ఉంటున్నారు. అయితే రీసెంట్గా TV serial actress Pavan Ravindra and Debjani Modak వీరిద్దరూ కలిసి ఒక సీరియల్లో నటిస్తున్నారు. ఆ సీరియల్ పేరు ఏమిటంటే mrmanaivi. Mrmanaivi అనే సీరియల్ తమిళ్ ఛానల్లో ప్రసారమవుతుంది. అయితే వీరిద్దరి జోడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు తమిళ్లో. వీరిద్దరికీ mrmanaivi serial మంచి సక్సెస్ను తెచ్చిపెట్టింది. మీరు కూడా పవన్ రవీంద్ర, డెబ్జాని మోదక్ లేటెస్ట్ ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.